కార్తీక మాసం సందర్భంగా ప్రాచీన శైవక్షేత్రం చల్లపల్లి మండలం నడకుదురులోని శ్రీ బాలత్రిపుర సుందరి సమేత శ్రీ పృథ్వేశ్వర స్వామి వారి దేవస్థానం భక్తులతో కిటకిటలాడింది. ఆదివారం నియోజకవర్గంతో పాటు ఏలూరు, నూజివీడు, ద్వారకా తిరుమల, విజయవాడ, గుడివాడ, పామర్రు, కూచిపూడి, మచిలీపట్నం నుంచి వేలాదిగా భక్తులు తరలివచ్చి స్వామివారి సేవలో తరించారు. క్యూలైన్ ద్వారా పృథ్వేశ్వర స్వామి వారిని, బాలత్రిపుర సుందరి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరిపించుకున్నారు. దేవస్థాన అనువంశిక వేద పండితులు స్వామివారికి, అమ్మవారికి విశేష అలంకరణ గావించి పూజలు చేశారు. అనంతరం భక్తులు ఆలయం చెంతనే ఉన్న దేవతావనంలో పరమ పవిత్రమైన, అరుదైన పాటలీ వృక్షాలు సందర్శించి లక్ష్మీనారాయణ స్వామి వారికి, నాగేంద్ర స్వామి వారిని దర్శించుకున్నారు. చల్లపల్లి పరిసర గ్రామాలకు చెందిన అయ్యప్ప మాలధారులు దేవస్థానానికి విచ్చేసి తమ గురుస్వాముల సమక్షంలో ఇరుముళ్ళు కట్టుకుని స్వామివారిని దర్శించుకుని శబరిమల యాత్రకు తరలి వెళ్లారు. కార్తీక మాసం ప్రాముఖ్యత అత్యంత అనుకూలంగా ఈ దేవస్థానం చెంతనే విశాలమైన కార్తీక వనంలో నియోజకవర్గంలోని అనేక గ్రామాలకు చెందిన వేలాది మంది భక్తులు బృందాలుగా తరలివచ్చి కార్తీక వన సమారాధన చేశారు. ఉసిరి తోటలో మహిళలు ఉసిరి చెట్టుకు పూజలు చేశారు. కార్తీక వనంలో వేడి పొంగళ్లు సిద్ధం చేసి స్వామివారికి సమర్పించారు. బాలబాలికలు ఉసిరి తోటలో ఆటలు ఆడి సందడి చేశారు. దేవాదాయ శాఖ ఈవో యార్లగడ్డ వాసు, ఆలయ పెద్దలు ఆధ్వర్యంలో భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
బెలూన్ అంటే కొనుక్కురా ఇద్దరు. బెలూన్ అలాంటిదేనా? ఎలాంటిది?